Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి important educational updates with along with current అఫైర్స్తో ఈ వీడియోని అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఇంకెవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి. అప్పుడు నేను పంపించే ఎడ్యుకేషనల్ అప్డేట్స్ సంబంధించిన వీడియోస్ అయితే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే ముందుగా వచ్చేసి స్టాఫ్ నర్స్ ప్రొవిజనల్ మెరిట్ జాబితా లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగిందండి, ఇక్కడ ఎంహెచ్ఎస్ఆర్బి సంబంధించి. ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఇక రేపటి నుంచి ఆరో తేదీ వరకు certificate verification one is to one point two five నిష్పత్తిలో అభ్యర్థుల పిలుపు, అలాగే ప్రొవిజనల్ జాబితా ఎంపిక జాబితా కాదని స్పష్టీకరణ, ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి సన్నాహాలు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఉండడం జరిగింది. అలాగే నిర్ణీత రోజుల్లో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ సమయం సంబంధించి ఒకసారి క్లియర్గా చూసినట్లయితే ఈ నెల ముప్పైవ తేదీ నుంచి వచ్చే ఆరవ తేదీ వరకు ప్రతిరోజు మూడు సెక్షన్లలో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే నిర్వహిస్తారండి. ప్రతి సెక్షన్లో నాలుగు వందల నుంచి ఐదు వందల మంది సర్టిఫికేట్ సర్టిఫికేట్లను అయితే పరిశీలిస్తారు. ఈ మేరకు అభ్యర్థులు ఇప్పటికే సమాచారం ఇచ్చారు. మొదటి సెక్షన్ సంబంధించి ఉదయం తొమ్మిది పదిహేను నుంచి పదకొండు పదిహేను గంటల వరకు అయితే ఇక్కడ మొదటి సెక్షన్ అయితే ఉంటుంది. రెండవ సెక్షన్ సంబంధించి మధ్యాహ్నం నుంచి మొదలు నుండి పన్నెండు నుంచి రెండు గంటల వరకు రెండవ సెక్షన్ ఉంటుంది. ఇక థర్డ్ సెక్షన్ వచ్చేసి మధ్యాహ్నం మూడు నుంచి ఐదు గంటల వరకు అయితే థర్డ్ సెక్షన్ అయితే నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, ఇక వెరిఫికేషన్ ఎక్కడంటే ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే Excise Academy for State of Telangana ఈస్ట్కి సంబంధించి one twenty B Saint Michael's Colony, Abhyudaya Nagar Abhyudaya Nagar colony, Bandlaguda Jagir, హైదరాబాద్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందండి. ఇక వీటికి సంబంధించి ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఒరిజినల్ సర్టిఫికేట్ డాక్యుమెంట్తో వాటిని సంబంధించి రెండు సెట్ల జిరాక్స్ కాపీలను అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలండి. ఇక వాటికి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎవరెవరు ఏ ఏ సర్టిఫికేట్ తేవాలంటే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఆధార్ కార్డ్, పుట్టిన తేదీ రుజువు సర్టిఫికెట్లు, వీటికి సంబంధించి నేను ఆల్రెడీ ఒక వీడియో అంటే వీడియో చేయలేదు, బట్ దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. మరి దీనికి సంబంధించి కూడా నేను ఒక మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఒరిజినల్ సర్టిఫికెట్లు లేకుండే అభ్యర్థిత్వం రద్దు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు సర్టిఫికెట్స్ లేకపోతే మాత్రం మీ యొక్క స్టాఫ్ నర్స్ పోస్ట్ అనేది మీకు పోయే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి అప్డేట్ చూసినట్లయితే నకిలీ ఓవర్సీస్ రిక్రూట్మెంట్ ఏజెన్సీలతో జాగ్రత్త, ఉద్యోగార్థులకు విదేశాంగ శాఖ హెచ్చరిక అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.
ఉద్యోగార్థుల వద్ద రెండు లక్షల నుంచి ఐదు లక్షల దాకా అధికంగా వసూలు చేసినట్లు గుర్తిస్తామని తెలిపింది. ఈ నకిలీ ఏజెంట్లకు చెందిన వారు ఫేస్బుక్, వాట్సాప్, ఇతర మాధ్యమాల ద్వారా మెసేజెస్, కాల్స్ చేస్తున్నారంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక Tspscలో చేయవలసిన మార్పులకు సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. గ్రూప్ వన్ పరీక్షలు రద్దు కావడం, గ్రూప్ టూ పరీక్షలు వాయిదా పడడంతో ఉద్యోగం ఆశించే అభ్యర్థులు ఆకాంక్ష అశాంతి నెలకొల్పుకోవడం సహజం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడం ప్రాధాన్యతని సంతరించుకుంది. అయితే ఈ రాజీనామాలను రాష్ట్ర గవర్నర్ ఇంకా ఆమోదించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ కమిషన్ సరిదిద్దే క్రమంలో జాప్యం ఏర్పడిందంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇక కమిషన్లు రాజ్యాంగబద్ధ సంస్థలు, అలాగే గ్రూప్ వన్ పరీక్ష రద్దు, రెగ్యులేషన్ సరిగా లేకపోవడం, కొత్త ప్రభుత్వం సస్ సంస్కరించాలంటూ కూడా కొన్ని ఆర్టికల్స్ అయితే ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి ఇన్ సర్వీస్ కానిస్టేబుల్కు శిక్షణ గుబులు, మొత్తం తొమ్మిది నెలలు హాజరు కావడంపై ఆందోళన, దాదాపు ఎనిమిది మంది సిబ్బందిపై ప్రభావం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే ఉండడం జరిగిందండి. ఇక తెలంగాణ పోలీస్ శాఖలో ఇప్పటికే ఒక విభాగంలో పనిచేస్తూ తాజాగా పోలీస్ నియామక మండలి నిర్వహించిన పరీక్షల్లో మరో విభాగానికి చెందిన ఇన్ సర్వీస్ కానిస్టేబుల్కు శిక్షణ గుబులు పట్టుకుంది. మరికొద్ది రోజుల్లోనే ప్రారంభమయ్యే తొమ్మిది నెలల శిక్షణ పూర్తి చేయాలనే నిబంధన వారికి కలవరపెడుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నాటి ఉత్తర్వులను పట్టించుకోకపోవడంతోనే ఇలా జరుగుతుందంటూ కూడా శిక్షణ కాలం నుంచి తమకు కొంత మినహాయింపు ఇవ్వాలని మంత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారంటూ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇక్కడ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి రెండు వేల రెండు వేల పదమూడు మే నాలుగవ తేదీన వీటికి సంబంధించిన ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఎస్పీఎఫ్ ప్రత్యేక శిక్షణ దళం కానిస్టేబుల్ సివిల్ విభాగానికి ఎంపిక అయితే మూడున్నర నెలల పాటు ఆర్మడ్ రిజర్వ్ ఏఆర్ లేదా ఏపీ ప్రత్యేక పోలీస్ విభాగాలకు సంబంధించి రెండు నెలల పాటు శిక్షణ హాజరైతే సరిపోతుందనే పేర్కొనడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే జిల్లా కోర్టులో నలభై నాలుగు శాతం పోస్టుల ఖాళీ, సిబ్బంది కొరతతో మూడో స్థానంలో తెలంగాణ. హైకోర్టులో ఇరవై ఒకటి పాయింట్ నలభై మూడు శాతం క్రిందికి కోర్టులో ఇరవై ఆరు పాయింట్ యాభై ఒక్క శాతం గదులలేమి స్టేట్ ఆఫ్ the judicial నివేదికలో వెల్లడించడం జరిగిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక రేపటి నుంచి స్టాఫ్ నర్సుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వీటికి సంబంధించిన నేను స్పెషల్ వీడియో చేస్తాను, అందులో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ వచ్చేసి సిఐఎస్ఎఫ్గా తొలి మహిళా చీఫ్గా నీనా సింగ్ అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే ఉంది. ఢిల్లీ మెట్రో, సివిల్ ఎయిర్పోర్టులు, పార్లమెంట్ వంటి కీలక ప్రాంతాలకు సెక్యూరిటీని నిర్మించే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ సిఐఎస్ఎఫ్ని కు మొదటి మహిళా చీఫ్గా నీనా సింగ్ నియామకమయ్యారు. సిఐఎస్ఎఫ్ ఎంక్లో డైరెక్టర్ జనరల్ పదవిలో నియమితులైన మొదటి మహిళలుగా ఆమె రికార్డు సృష్టించారంటూ కూడా ఒక కరెంట్ అఫైర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.